మ్యాంగో పులిహోర చేద్దామని చెప్పేసి రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ఈరోజు పులిహోర కోసం నేనైతే బాస్మతి రైస్తో ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో నార్మల్గా ఉన్న రైస్ ఏమైపోతున్నాయంటే ఎంత మనం మంచిగా చేయాలి అని ట్రై చేసినప్పటికీ కొంచెం ముద్దలాగా అయిపోతుంది అనమాట. పొడి పొడిగా అస్సలు రావట్లేదు. ఇంకా పులిహోర ఇలాంటి వాటికి ఇంకా ఆ రైస్ అస్సలు సెట్ అవ్వట్లేదు. సో అందుకోసం ఈరోజు నేను బాస్మతి రైస్తో కొంచెం పొడి పొడిగా చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నా. ఇంకా ఊరు నుంచి తీసుకొచ్చిన రైస్ మా అమ్మ తీసుకొచ్చింది, అవి మసూరా రైస్ అని చెప్పేసి ఆ వాటితోటి అసలు పులిహోర అస్సలు చేయలేకపోతున్నాము. అందుకోసం ఈరోజు మ్యాంగో పులిహోర చేద్దామని చెప్పేసి నేను బాస్మతి రైస్ని ఇలా కుక్ చేసి చల్లారబెడుతున్నాను. వెంట వెంటనే చేసేస్తే మాత్రం ఇది కూడా విరిగిపోతుంది కదా, అందుకోసం కొంచెం పొద్దున్నే లేచి ఇంకా రైస్ వండేసి పక్కన పెడితే రైస్ చల్లారిన తర్వాత పులిహోర చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా ఎక్కువసేపు కల కలపకుండా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే రైస్ అయితే కుక్ అయిపోతుంది.
రైస్ అయితే ఉడుకుతుందండి. ఇక్కడ వచ్చేసి ఇంట్లో అందరూ కూడా ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయారనమాట. ఇంకా టీవీ పెట్టుకొని టీవీ చూస్తున్నారు. మా పాప చూడండి, నేను ఈ డ్రెస్సే వేసుకుంటానని చెప్పి కూర్చుంది అనమాట. ఇంకా మొత్తానికి రెడీ చేశాను. ఇంకా చైన్ అవన్నీ కూడా వేసుకుంటాను అంటుంది, కానీ మళ్ళీ వేసుకొని తీసేసింది. ఉడుకు పెడుతుంది, చెమటలు పెడుతున్నాయి, గుచ్చుకుంటుంది అని చెప్పి తీసేసింది అనమాట. ఇంకా కొద్దిసేపు రైస్ అయ్యే వరకు నేను కూడా అక్కడే కూర్చొని కాసేపు సినిమా చూస్తూ ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఈ రోజు ఫస్ట్ అయితే నేను ఆ శనగపప్పు నానబెట్టుకుంటున్నా బొబ్బట్లు చేయడానికి. సో ఇక్కడ ఒక గ్లాసు శనగపప్పుకి నేను రెండు గ్లాసులు వాటర్ పోసేసి కొద్దిసేపు నానబెట్టిన తర్వాత నేను ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే పెట్టానండి. సో నేను నాన ఎక్కువసేపు నానబెడితే అన్ని విజిల్స్ అవసరం లేదనమాట. సో నేను ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టాను కాబట్టి కొంచెం ఎక్కువ విజిల్సే పెట్టాను అనమాట. ఇంకా అవి విజిల్ వచ్చేలోపు నేను మ్యాంగో పులిహోర చేద్దాం అనుకుంటున్నా. సో మ్యాంగో పులిహోర కోసం రెండు మామిడికాయలు ఇలా తొక్కు తీసేసి మొత్తం కూడా తురిమి పెట్టుకున్నాను. ఉగాది వస్తే చాలు ఇంకా బొబ్బట్లే గుర్తుకొస్తాయి. మా అమ్మ కూడా అంతే, ఉగాది వస్తే చాలు బొబ్బట్లే చేస్తుంది అనమాట. ఇంకా మ్యాంగో అంతా కూడా తురిమేసిన తర్వాత ఇలా ఒక బౌల్ నిండా వచ్చిందండి. ఈ లోపు నేను వేసిన శనగపప్పు కూడా ఉడికిపోయింది అనమాట. ఇంకా రైసు ఈ లోపు చల్లారి పెట్టుకుంటే మనం ఆ పులిహోర కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే వేడివేడిగా ఉన్నప్పుడు కలిపి పెట్టామనుకోండి, సో రైస్ అంతా ముద్దగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా బౌల్లో అంతా కూడా ఒక పెద్ద వెడల్పుగా ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఇది ఎక్కువ వేడిగా ఉంది, సో మనం చల్లారి పెట్టుకుంటే పులిహోర వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. రైస్ అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ రైస్ చల్లారే లోపు శనగపప్పు ఆల్రెడీ ఉడికిపెట్టి పెట్టుకున్నాను కదా, సో అదంతా కూడా పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే రైస్కి నేను పోపు వేస్తున్నా. ఫస్ట్ పులిహోర రెడీ చేసుకుంటే మనం రైస్కి బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకోసం నేను ఫస్ట్ అయితే పులిహోర చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే అందులో మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసి కొన్ని పల్లీలు కూడా వేసేసాను. తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు వేసేసి కొన్ని కావాల్సిన అన్ని కాజు వేసుకోండి. ఇక్కడ నేను వచ్చి పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసి వేసాను అనమాట.
స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. ఇంకా పిల్లలు తినారని చెప్పేసి ఇలా కట్ చేసి వేసాను, లైట్గా స్పైసీ ఉంటుంది. తర్వాత పచ్చి కరివేపాకు వేసాను. తర్వాత మనం తురిమి పెట్టుకున్న మ్యాంగో తురుము కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఆవాలు, తర్వాత కొంచెం నువ్వులు రెండు మిక్సీ పట్టి ఆ పొడి కూడా వేసుకోవాలి. ఆ పొడి వేసిన తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇలా కలిపిన మిశ్రమాన్ని మొత్తం కూడా మనం చల్లారబెట్టుకున్న రైస్లో మిక్స్ చేసేసుకోవాలి. ఆవాలు నువ్వుల పొడి మీరు కావాలి అనుకుంటే డైరెక్ట్గా రైస్లో కలిపేసుకోవచ్చు. మనం ప్యాన్లో వేసుకుంటే మాడిపోతుంది, టేస్ట్ వేరే వచ్చేస్తుంది అనుకుంటే డైరెక్ట్గా రైస్లో కలిపి కూడా పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఇదంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా ఒకసారి గరిటెతో కలుపుకోండి. సో ఎందుకంటే ఈ పులిహోర పేస్ట్ ఏదైతే ఉందో అదంతా వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి ఫస్ట్ గరిటెతో కలుపుకొని మళ్ళీ స్లోగా చేతితో కలుపుకుంటే మనకు పులిహోర అనేది బాగా వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే హ్యాండ్తో కలిపినప్పుడే దానికి టేస్ట్ బాగా వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నేను మొత్తం కూడా చేయి పెట్టేసి నీట్గా రైస్కి బాగా పట్టేలాగా కలిపి పక్కన పెట్టేసి మూత పెట్టేసి తినే టైంకి పులిహోర అనేది బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో మంచిగా రైస్కి పడుతుంది.
పూజ అయితే నేను పొద్దున్నే చేసేసానండి. మేము దేవుడికి నైవేద్యం పెట్టేది లేదండి, మాకు ముట్టుందనమాట. కొంతమంది పెట్టుకోవచ్చు అంటారు, కొంతమంది పెట్టకూడదు అంటారు. అయితే ఇంకా మేము టెంకాయ కూడా కొట్టుకోకూడదు అనమాట. సో నార్మల్గా రెగ్యులర్గా చేసుకునే పూజలాగా చేశాను. అయితే పండ్లు పెట్టి పూజ అయితే చేశానండి. ఈ వంటలు ఏవి కూడా నేను నైవేద్యంగా పెట్టి అలా ఏం చేయలేదు. మేము మా ఇంటికి తోరణాలు కూడా కట్టలేదన్నమాట. ఇవన్నీ ముట్టు ఉన్నప్పుడు చేయకూడదు అన్నారు. అందుకోసం మేము ఇలాంటివి ఏవి నైవేద్యాలు పెట్టలేదు. డైరెక్ట్గా మేము ఇంట్లో తినడానికి మాత్రమే చేసుకుంటున్నాను. ఇప్పుడు శనగపప్పు చూడండి ఎంత బాగా ఉడికిందో. మరీ ఎక్కువ ముద్దలాగా మెత్తగా అయిపోయి పప్పు విరిగిపోయేంత వరకు ఉడికించుకుంటే మాత్రం ఇంకా మనం బెల్లం వేసి మిక్సీ పడితే పూర్ణం అస్సలు రాదనమాట, గట్టిగా అయిపోతుంది. సారీ మెత్త మెత్తగా అయిపోతుంది. మనం బొబ్బట్లు చేయడానికి అస్సలు వీలుండదన్నమాట. ఇప్పుడు అలా వడగట్టేసుకోవాలి. అలా వడగట్టిన వాటర్ తోటి రసం చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. సో ఆ వాటర్ తోటి నేనైతే రసం చేస్తాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. మనం నార్మల్గా టొమాటో రసం కంటే కూడా ఈ వాటర్తో చేసుకునే రసం అద్దరిపోతుంది. రసం రెసిపీ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఒకవేళ మళ్ళీ కావాలి అనుకుంటే నేను మళ్ళీ కూడా ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఇప్పుడైతే నేను ఇంకా మ్యాంగో పులిహోర చేశాను కదండి. పులిహోర కాంబినేషన్లోకి ఆలు అనేది ఉడకబెడుతున్నాను అనమాట. ఉల్లగడ్డ పళ్ళెం అంటారు, ఉల్లగడ్డ మసాలా అంటారు, సో ఆలు ఫ్రై అంటారు. సో ఉల్లగడ్డ పళ్ళెం చేస్తున్నాను. మ్యాంగో పులిహోర కానీ లెమన్ పులిహోర కానీ ఏది చేసుకున్నా ఈ పళ్ళెం చేసుకుంటే చాలా బాగుంటుంది. సో దానిలోకి అయితే ఫస్ట్ నేను ఇలా కారం వేస్తున్నా. ఫస్ట్ కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కారానికి తగ్గట్లుగా. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత అందులో కొన్ని ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా నేను మిక్సీలో వేసేసాను. తర్వాత ఆనియన్స్, తర్వాత పచ్చి కరివేపాకు, తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఇంగువ కూడా మొత్తం కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
సో ఏదైనా సరే ఇందులో పచ్చి కరివేపాకు వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ అయితే చక్కగా మగ్గిపోవాలి, అప్పుడే మనకు ఈ ఆలూ ఫ్రై అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అయ్యేలోపు తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చి కారం కూడా వేసేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. కారం బాగా వేగితే మనకు పచ్చి వాసన లేకుండా మనకు ఆలూ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇదే ఆలూ ఫ్రై మనం దోశలో కూడా తింటుంటాం కదా, మసాలా దోశ అని. సో దోశలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న ఆలూకి అందులో పొట్టు అంతా తీసేసుకొని మొత్తం కూడా వేసేసుకొని ఇలా ఒక స్మాషర్ ఉంటే దాంతో మెత్తగా ఇలా స్మాష్ చేసేసుకొని మసాలా అంతా కూడా ఆలూకి బాగా పట్టేలాగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా రిమూవ్ చేసేసి కాసేపు మూత పెట్టి వదిలేస్తే ఆ స్పైసెస్ అన్నీ కూడా ఆలూకి బాగా పట్టి కర్రీ అనేది చక్కగా తయారైపోతుంది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. బొబ్బట్లు అయితే నేను ఇంకా చేయలేదండి. ఈ లోపు పిల్లలకి అయితే ఆకలి వేస్తుంది అనమాట. వన్ ట్వంటీ అవుతుంది టైము. ఇంకా పిల్లలు ఆకలి ఆకలి అని చెప్పేస్తే ఇంకా ప్లేట్లో ఆలూ ఫ్రై, తర్వాత కొంచెం పులిహోర కూడా పెట్టేసుకొని పిల్లలిద్దరికీ కూడా తినిపించేసాను. తర్వాత వచ్చేసి నేను లంచ్ నేను కూడా తినేసాను. తిన్న తర్వాత బొబ్బట్లు అయితే చేస్తున్నాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం ఒక కప్పు ఒకటిన్నర కప్పు మైదా పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి అనేది చాలా లూజ్గా కలుపుకోవాలి. సో కలిపిన తర్వాత ఆల్రెడీ మనం నేనైతే పూర్ణం కూడా రెడీ చేసి పెట్టేశాను. ఒక గ్లాసు శనగపప్పుకి నాకైతే ఒక ముద్ద బెల్లం పట్టిందండి. సో బెల్లము శనగపప్పు కొంచెం కొంచెం వేసుకొని మిక్సీలో వేసేసి ఇలా అయితే పూర్ణం రెడీ చేశాను. అందులో కొన్ని యాలకులు కూడా వేసేసుకొని చేసేసాను అనమాట. తర్వాత మనం మైదా పిండి ఇలా చపాతీ లాగా చేసుకొని అందులో మనం ఈ స్టఫింగ్ పెట్టేసి మంచిగా రోల్ చేసేసుకుంటే పూర్ణం బొబ్బట్లు రెడీ అయిపోతాయి.
పిండి చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. అలాగే పిండి ఒక వన్ అవర్ అన్న బాగా నానాలి. నానితేనే మనకు బొబ్బట్లు చూడండి ఇలా పొంగుతూ వస్తాయన్నమాట. చాలా సన్నగా చేసుకోవచ్చు. సో ఆల్రెడీ ఇక్కడ బొబ్బట్టు రెడీ అయిపోయింది, ఇక్కడ ఒకటి రెడీ అవుతుంది అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.